హలో అండి, ముందుగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. మాకు మ్యారేజ్ అయ్యాక మేము జరుపుకుంటున్న మొదటి vinayaka chavithi అనమాట. ఏంది ఈ పిల్ల ప్రతి వీడియోలో ప్రతి పండగకి ఇదే మేము ఫస్ట్ టైం, ఫస్ట్ టైం చేసుకున్నా అని చెప్తున్నా అనుకున్నా. నిజంగానే అండి, మేము పోయిన ఈ 3 ఇయర్స్లో ఏ ఫెస్టివల్ జరుపుకోలేదు. మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్ అయితే vinayaka chavithi వచ్చింది, కానీ అప్పుడు ఏంటంటే జరుపుకోకూడదు, మాకు అంటుందనేసి జరుపుకోకూడదు అని చెప్పారు. సో అందుకనేసి ఆ ఇయర్ క్యాన్సిల్ అయిపోయింది. సెకండ్ ఇయర్ వచ్చి ఆబ్వియస్లీ నేను ప్రెగ్నెంట్, థర్డ్ ఇయర్ వచ్చి మా మావయ్య చనిపోయారు అనమాట, పెట్టుకోకూడదు అనేసి ఇప్పుడు ఈ ఫోర్త్ ఇయర్లో మేము ఫస్ట్ టైం పెట్టుకున్నాం అనమాట. మాకు మ్యారేజ్ అయ్యాక ఇదే ఫస్ట్ టైం అనమాట. మా ఊర్లోనే బొమ్మలు తయారు చేస్తారు, మా ఊర్లోనే విగ్రహాన్ని మేము కొనుక్కున్నాం అనమాట, స్వామివారి విగ్రహాన్ని. అండ్ ఎలాంటి ఎక్కువ ఖర్చు బయట ఏం తెచ్చుకోకుండా నేనే డిజైన్ చేశాను. బ్యాక్గ్రౌండ్లో తమలపాకులు యూజ్ చేసి చామంతులు, కొన్ని రోజా పూలు అయితే పెట్టాను. అండ్ కింద అయితే ఈ పీటలు ఉంటాయి కదా, చెక్క పీటలు, అలాంటివి రెండు తెచ్చాను. ఒకటి పెద్ద సైజు, ఒకటి చిన్నది. దానిపైన వినాయక స్వామి పెట్టాను, అందుకని కొంచెం ఎత్తులో ఉన్నారు వినాయక స్వామి. అండ్ ముందు ఇది చూసారు కదా, ఇదేంటంటే ధర్మాకోల్ పైన ఆ గరిక ఉంటుంది కదా, గరికనంతా చుట్టూరు పెట్టేశాను. అండ్ దాని ఇక్కడ ఏంటంటే అరిటాకు పెట్టాను, దానిపైన అంతా ఫ్లవర్స్ గుచ్చేసాను. సో చూడడానికి కొంచెం బాగుంటుంది కదా అని. అండ్ ఇది వచ్చి జిల్లేడి మాల, నిన్న నైట్ నేనే ప్రిపేర్ చేశాను అనమాట. జిల్లేడి పూలన్నీ తెచ్చుకొని, మా ఊర్లో అన్నీ దొరికేస్తాయి, కొనుక్కోవాల్సిన అవసరం లేదు. సో నేనే ప్రిపేర్ చేశాను. ఈ గొడుగు మేము మార్కెట్లో తీసుకున్నాం. దీని ప్రైస్ 50 రూపీస్ పడింది. ఇదైతే వినాయకుడికి పెట్టినప్పుడు చాలా బాగుంటుంది. ఇదే అండి మా ఇంటి బొజ్జ గణపయ్య. ఈ మాల జిల్లేడి పూలతో నేనే తయారు చేశాను అనమాట. ఈ కింద బేస్ కూడా ధర్మాకోల్తో ఈ గరికంతా పెట్టి ఇదంతా నేనే డెకరేట్ చేశాను. అండ్ పీట పైన క్లాత్ కదా, పీట కొనే షాప్లోనే క్లాత్ కూడా దొరికింది. సో ఆ క్లాత్ కూడా నేను అక్కడే షాప్లోనే తీసుకున్నాను, చాలా బాగుంది క్లాత్ అయితే. అండ్ ఆబ్వియస్లీ మనం స్వామివారికి ఇవన్నీ పెడతాం కదా, చెరుకు, సజ్జ కంకి, అలానే దర్భ. దర్భ అనేది మెయిన్ అనమాట స్వామివారికి. సో ఆ పక్క ఈ పక్క పెట్టేశాను. అండ్ ఇక్కడ చూస్తే మొక్కజొన్న పొత్తులు ఈ పక్క ఆ పక్క. అలానే మెయిన్గా పెట్టేది వెలగకాయ, వెలగపండే కదా, వెలగపండు అనమాట. సో అయితే యాపిల్, దానిమ్మ, ఈ బేరికాయలు. అండ్ ఇది ఒక అంటే షాప్లో వాళ్ళే ఇచ్చారనమాట, సీతాఫలం అండ్ ఒక ఆరెంజ్ ఇచ్చారు. ఆరెంజ్ కాదు ఇది, కిచిడికాయ అనమాట. అండ్ ఇదేమో ఏమంటారు, జిల్లేడి కాయ, జిల్లేడి కాయ, అలానే జిల్లేడి పువ్వులు.
జిల్లేడు.
అండ్ ఉమ్మెత్త. ఇది ఇవన్నీ సిటీలో దొరకవు, కాకపోతే షాప్స్లో దొరుకుతాయి సిటీలో ఉండే వాళ్ళకి.
ఉమ్మెత్తకాయ.
అండ్ మామిడి ఆకులు, ఇవి ఈ పక్క ఆ పక్క మామిడి ఆకులు పెట్టాను. అలానే తులసాకులు. సో స్వామివారికి 21 పత్రాలు పెడతారు, కాకపోతే మాకు 21 దొరకలేదనమాట. సో ఉన్న వాటిలోనే అన్నీ పెట్టేశాము. ఇది మల్లాకు, ఇది దానిమ్మాకు.
సో 21 పత్రాల్లో ఇవి కూడా మెయిన్ అన్నమాట. ఇవి ఒక పత్రాలు అన్నమాట. మేమైతే స్వామివారికి పలహారాలు ఇవి పెట్టాము. ఇంకా ప్రసాదాల విషయంకి వస్తే పులిహోర, కేసరి, సుకీలు, మా సైడ్ సుకీలు అంటారు, గుగ్గుళ్ళు, వడలు, పాయసం, దద్దోజనం అండ్ కుడుములు. స్వామివారికి ఎంతో ఇష్టమైన, మా అత్తమ్మ చెప్పారు ఎర్ర కుడుములు, తెల్ల కుడుములు అంట. ఓన్లీ ఈ డెకరేషన్ మాత్రమే చూసుకున్నాను. మొత్తం ఈ ఐటమ్స్, ఈ పలహారాలన్నీ మా అత్తమ్మే చేశాను అనమాట. దీంట్లో నేను ఒక్క ఏళ్ళు కూడా పెట్టలేదు. జస్ట్ నేనైతే ఓన్లీ డెకరేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేశాను. నాకు అక్కడికే అయిపోయింది టైము. మా అత్తమ్మ అయితే మార్నింగ్ 4, 3:30కే లేచి అన్నీ చేశారు. మెయిన్ ఇది చూపించు, అర్జున్ గాడి బుక్స్ అనమాట. అర్జున్ గాడి బుక్స్ని స్వామివారి ముందు పెట్టాము. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా మీరు మా ఇంటి వినాయకుడిని చూశారు కదా, ఇప్పుడైతే మా స్ట్రీట్ వినాయకుడిని చూపిస్తాను, పదండి. మేమైతే ప్రసాదాలు తీసుకొని మా వీధి గణపయ్య దగ్గరకు వచ్చేసాము. మాతో పాటు మీరు కూడా మా గణపయ్యని చూసేసేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో విగ్రహం. సో ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ ఇచ్చేసేయండి. బాయ్.